నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్ జనాభా పరంగా అతిపెద్ద జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. రాష్ట్రంలోనే అత్యధికంగా పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ జిల్లా పరిధిలోనే ఉన్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ పద్నాలుగు స్థానాలు గెలుచుకోగా TDP కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. ఓ స్థానంలో జనసేన గెలిచింది. మరోసారి పట్టు నిలుపుకోవాలని వైసీపీ ప్రయత్నిస్తుండగా అత్యధిక స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా TDP, జనసేన, బీజేపీ కూటమి దూసుకెళ్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఏ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందనే విషయంలో meta news ఓ సర్వే చేసింది. ఇప్పుడు ఆ డీటెయిల్స్ చెక్ చేద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నియోజకవర్గం పిఠాపురం. ఇక్కడ నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండడంతో అందరి ఫోకస్ ఇటువైపే ఉంది. వైసీపీ నుంచి వంగాగీత పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్, వంగాగీత ఇద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారే. పొత్తుల్లో భాగంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం బరిలో నిలవడంతో కాకినాడ ఎంపీగా ఉన్న వంగాగీతను జగన్ పిఠాపురం బరిలో నిలిపారు. పవన్ పోటీ కారణంగా టికెట్ దక్కించుకోలేకపోయిన TDP ఇన్ఛార్జ్ వర్మ జనసేనాని గెలుపు కోసం ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈసారి పిఠాపురంలో పవన్దే గెలుపని ప్రజలు జనసేన వైపే మొగ్గు చూపుతున్నారని సర్వేలో తేలింది. తూర్పులో మరో కీలకమైన నియోజకవర్గం తుని. ఇక్కడ నుంచి మంత్రి దాడిశెట్టి రాజా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన పైన మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కూతురు దివ్య పోటీ చేస్తోంది. తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఇదే నియోజకవర్గం నుంచి యనమల రామకృష్ణుడు వరుసగా ఆరుసార్లు గెలిచి రికార్డు సృష్టించారు. అయితే ఈసారి టికెట్ ఆశించి భంగపడిన రామకృష్ణుడు సోదరుడు కృష్ణుడు వైసీపీలో చేరడంతో ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తుంది. హోరాహోరీ పోరులో TDP నే గెలుచుకునే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ నుంచి వరుపుల సుబ్బారావు వైసీపీ తరపున బరిలో దిగారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వతశ్రీ పూర్ణచంద్ర ప్రసాద్కు జగన్ టికెట్ నిరాకరించడంతో అక్కడ సుబ్బారావుకు సహాయ నిరాకరణ ఎదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక TDP నేత వరుపుల రాజా ఇటీవలే గుండెపోటుతో చనిపోవడంతో ఆయన భార్య సత్యప్రభను బరిలో దింపారు చంద్రబాబు. ఆయన మృతి ప్రత్తిపాడు అసెంబ్లీ ఎన్నికలపై ప్రభావం చూపుతుందని రాజకీయ వర్గాల్లో అయితే జోరుగా చర్చ సాగుతుంది. రాజా కుటుంబంపై సానుభూతి, కూటమికి ప్రజా మద్దతుతో ప్రత్తిపాడును TDP నే గెలుచుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓసారి కాకినాడ రూరల్ నియోజకవర్గానికి వెళ్తే ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబు కొనసాగుతున్నారు. కన్నబాబు పైన ఈసారి జనసేన అభ్యర్థి పంతం నానాజీ పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో దాని ప్రభావం కాకినాడ రూరల్పై ఉంటుందని భావిస్తున్నారు. ఈసారి కాకినాడ రూరల్ ప్రజలు జనసేన వైపు మొగ్గు చూపుతున్నట్లు meta news సర్వేలో తేలింది.
కాకినాడ సిటీ సెగ్మెంట్ను పరిశీలిస్తే ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. ఆయన పైన TDP తరఫున మాజీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు. Sitting M L A Dwarampudi Chandrasekhar Reddy C M జగన్కి అత్యంత సన్నిహితుడు. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి కాకినాడ ఎమ్మెల్యేగా Congress నుంచి గెలిచిన ద్వారంపూడి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచారు. మధ్యలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నుంచి వనమాడి వెంకటేశ్వరరావు కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. కాకినాడ సిటీలో TDP వైసీపీకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జగ్గంపేట రాజకీయమంతా కాపు కుటుంబాల మధ్య నడుస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి గెలిచిన జ్యోతుల చిట్టిబాబు ఉన్నారు. అయితే ప్రస్తుతం చిట్టిబాబును కాదని వైసీపీ అధిష్టానం మాజీ మంత్రి సీనియర్ నేత తోట నరసింహంకు టికెట్ ఇచ్చింది. TDP నుంచి జ్యోతుల నెహ్రూ పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు సమవుజ్జీలుగా ఉన్నారు. ఈ ఉత్కంఠ పోరులో TDP నే గెలవబోతుంది. తెలుగుదేశం కంచుకోటగా ఉన్న పెద్దాపురం నియోజకవర్గంలో మళ్లీ TDP జెండానే ఎగరనుంది. గత ఎన్నికల్లో అంటే జగన్ వేవ్లో కూడా ఇక్కడ చినరాజప్ప విజయం సాధించారు. పెద్దాపురంలో ఆరు సార్లు TDP జెండా ఎగిరింది. హ్యాట్రిక్ కొట్టేందుకు నిమ్మకాయల చినరాజప్ప సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆయన పైన రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఉన్న దవులూరి దొరబాబు వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అయితే దొరబాబుకు అంత అనుకూల పరిస్థితులు అయితే ఏం కనిపించట్లేదు. తన క్యాడర్ని కాపాడుకోవడంలో ఆయన ఫెయిల్ అయ్యారనే వాదన అయితే నియోజకవర్గంలో గట్టిగా వినిపిస్తుంది. మరోసారి ఇక్కడ పసుపు జెండానే ఎగరబోతుందని మా సర్వేలో తేలింది. రామచంద్రాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రి వేణుగోపాలకృష్ణ ఉన్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి గెలిచిన వేణుగోపాలకృష్ణ జగన్ కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. కానీ ఈసారి ఆయనను రాజమండ్రి రూరల్కు పంపించిన జగన్ వైసీపీ తరఫున పిల్లి సుభాష్ చంద్రబోస్ వారసుడు సూర్యప్రకాష్కు రామచంద్రపురం టికెట్ ఇచ్చారు. TDP నుంచి వాసంశెట్టి సుభాష్ బరిలో ఉన్నారు. ఇక్కడ వైసీపీకి కొంత ఎడ్జ్ కనిపిస్తుంది. ముమ్మిడివరం ప్రజలు ప్రతిసారి విభిన్నమైన తీర్పిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా పొన్నాడ సతీష్ కుమార్ ఉన్నారు. ఈయన పైన TDP తరఫున దాట్ల సుబ్బరాజు పోటీ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఈ ఇద్దరి మధ్య పోటీ జరుగుతుంది. రెండు వేల తొమ్మిదిలో సతీష్ గెలవగా రెండు వేల పద్నాలుగులో సుబ్బరాజు గెలిచారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో సతీష్ కుమార్ విజయం సాధించారు. ఈ నియోజకవర్గ ప్రజలు TDP వైపు మొగ్గు చూపుతున్నారు. ముమ్మిడివరం ప్రజలు ఒక వ్యక్తిని రెండుసార్లు గెలిపించిన దాఖలాలు లేకపోవటం గమనార్హం. ఇక అనపర్తిలో రాజకీయాలు కొంచెం ఆసక్తికరంగా ఉంటాయని చెప్పాలి. ఇక్కడ వైసీపీ నుంచి సూర్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన పైన గత ఎన్నికల్లో ఓడిపోయిన నల్లమిల్లి కృష్ణారెడ్డి ఈసారి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. అనపర్తిలో నల్లమిల్లి కుటుంబానికి మంచి పట్టుంది. వైసీపీ ఎమ్మెల్యే ప్రజలకు పెద్దగా అందుబాటులో ఉండరనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈసారి అనపర్తిలో బీజేపీ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన అమలాపురంలో హోరాహోరీ పోరు కొనసాగుతుంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రి విశ్వరూప్ ఉన్నారు. ఆయన పైన కూటమి తరపున TDP అభ్యర్థి ఆనందరావు పోటీ చేస్తున్నారు. అమలాపురంలో రెండు పార్టీలు సమవుజ్జీగా ఉన్నాయి. హోరాహోరీ పోరులో TDP కే గెలుపు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన రాజోల్లో వైసీపీ జనసేనల మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. గత ఎన్నికల్లో జనసేన గెలిచిన ఏకైక సీటు ఇదే. ఈసారి వైసీపీ నుంచి గొల్లపల్లి సూర్యనారాయణరావు పోటీ చేస్తుండగా జనసేన నుంచి వరప్రసాద్ బరిలో నిలిచారు. TDP జనసేనలకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ నియోజకవర్గంలో. కొత్తపేట నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు వైసీపీ తరఫున గెలిచిన చిర్ల జగ్గిరెడ్డి ముచ్చటగా మూడోసారి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇక్కడ నుంచి TDP తరఫున బండారు సత్యానందరావు పోటీ చేస్తున్నారు. ఇద్దరు సమవుజ్జీలుగా ఉన్నారు. ఇక్కడ మరోసారి వైసీపీని గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన పి గన్నవరంలో రాజకీయాలు చాలా ఆసక్తికరంగా సాగుతుంటాయి. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన కొండేపి చిట్టిబాబు ఈసారి Congress తరఫున పోటీ చేస్తున్నారు. వైసీపీ విప్పర్తి వేణుగోపాల్కు టికెట్ ఇవ్వగా జనసేన తరపున గిడ్డి సత్యనారాయణ పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ పోటీ చేస్తుండటంతో ఆ ప్రభావం గన్నవరం పైన కూడా కనిపిస్తుంది. ఇక్కడ జనసేన గెలవబోతుంది. తూర్పుగోదావరి జిల్లాలో మరో కీలకమైన నియోజకవర్గం మండపేట. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుండి వరుసగా మూడు సార్లు TDP నే గెలిచింది. ఇక్కడ హ్యాట్రిక్ విజయం సాధించిన వేగుళ్ల జోగేశ్వరరావు మరోసారి బరిలో నిలిచారు. వైసీపీ నుంచి తోట త్రిమూర్తులు పోటీ చేస్తున్నారు. దళిత యువకుల శిరోమండనం కేసులో తోట దోషిగా తేలడంతో వైసీపీకి కొంత ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక్కడ నాలుగోసారి TDP నే గెలిపించబోతున్నారు ప్రజలు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. వైసీపీ నుంచి మంత్రి వేణుగోపాలకృష్ణ పోటీ చేస్తున్నారు. రెండు పార్టీల మధ్య టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది. గత రెండు ఎన్నికల్లో గెలిచిన గోరంట్ల ఈసారి హ్యాట్రిక్ విజయం కొట్టబోతున్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి భవానీ ఉన్నారు. ఈసారి ఆమె భర్త ఆదిరెడ్డి వాసు TDP తరఫున పోటీ చేస్తుండగా రాజమండ్రి వైసీపీ ఎంపీగా ఉన్న మార్గాని భరత్ ఈసారి అసెంబ్లీ బరిలో నిలిచారు. సిటీ ప్రజలు TDP వైపే మొగ్గు చూపుతున్నట్లు మా సర్వేలో తేలింది. ఇక రాజానగరంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా జక్కంపూడి రాజా ఉన్నారు. ఆయన పైన జనసేన తరపున బలరామకృష్ణ పోటీ చేస్తున్నారు. ఇక్కడ మరోసారి వైసీపీ అభ్యర్థినే గెలవబోతున్నారు. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన రంపచోడవరంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ధనలక్ష్మి ఉన్నారు. ఆమె పైన అతి సామాన్యురాలైన అంగన్వాడీ టీచర్గా ఉన్న శిరీష TDP తరపున పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడిని చంపిన కేసులో ఎస్సీలంతా వైసీపీకి దూరమయ్యారు. రంపచోడవరంలో ఈసారి TDP వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. మొత్తంగా చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది TDP, మూడు జనసేన, రెండు వైసీపీ, బీజేపీ ఒకటి గెలవబోతున్నాయి. నాలుగు స్థానాల్లో హోరాహోరీ పోరు నడుస్తుంది. ఇది Meta News analysis and survey. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.